హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి రాజ్యాలు సామ్రాజ్యాలు అటువంటి లెసన్ ఉంది కదండి 6th class సోషల్లో. దానికి సంబంధించినటువంటి గుప్త సామ్రాజ్యం టాపిక్ని మనం ఇప్పుడు పూర్తిగా డిస్కస్ చేసుకుందాము. ఇంతకుముందు నేను ప్రీవియస్ వీడియోలో మౌర్య సామ్రాజ్యానికి సంబంధించినటువంటి వీడియోలో లాస్ట్లో కంప్లీట్ చేసేటప్పుడు ఎండింగ్లో నేను చెప్పాను, బృహద్రథుడు మౌర్య సామ్రాజ్యంలో చివరివాడని చెప్పేసి నేను చెప్పాను కదా అండి. ఈ మౌర్యుల్లో చిట్ట చివరివాడు బృహద్రథుడు అని చెప్పేసి అని చెప్పాను అనమాట. ఇతను చనిపోయిన తర్వాత ఏంటంటే ఈ మౌర్య సామ్రాజ్యం అంటే ఉత్తర భారతదేశంలో మొత్తం 8 భాగాలుగా, కొన్ని భాగాలుగా చిన్న చిన్న రాజ్యాలుగా ఏర్పడ్డాయన్నమాట. అవేంటంటే తమలో తాము మేము ఆధిపత్యం, మేము యుద్ధాన్ని మేమే గెలవాలి, మేమే చేయాలి, మేమే ఆధిపత్యం కోసం చలాయించాలన్న ఆలోచనతో యుద్ధాలు చేసుకోవడం ప్రారంభించాయన్నమాట. భారతదేశం మొత్తాన్ని ఏకం చేసి పరిపాలించడానికి రాజు అనే వాళ్ళే లేకుండా పోయారు. సుమారు 500 సంవత్సరాలు ఇలాగే ఇదే పరిస్థితి అనేది కంటిన్యూ అయింది, కొనసాగింది. గుప్త వంశ రాజులు ఏంటంటే ఈ లోటుని కంప్లీట్ చేయడం కోసం ముందడుగు వేసినటువంటి వ్యక్తులు అన్నమాట. ఈ గుప్త రాజులో గొప్పవాళ్ళుగా మనం చెప్పుకున్నటువంటి వ్యక్తి ఎవరు వచ్చేసరికి అంటే ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తి ఎవరంటే మొదటి చంద్రగుప్తుడుగా మనం చెప్పుకుంటాము. ఈ మౌర్యుల యొక్క రాజధాని పాటలీపుత్రంనే వీళ్ళు ఏం చేశారంటే రాజధానిగా చేసుకొని ఈ గుప్తులు కూడా పరిపాలించడం అనేది చేశారన్నమాట. వీళ్ళ యొక్క మ్యాప్ని కనుక మనం చూసుకున్నట్లయితే, వీళ్ళ యొక్క సామ్రాజ్యాన్ని కనుక మనం చూసినట్లయితే, మౌర్యుల యొక్క మ్యాప్ని కనుక చూసినట్లయితే ఉత్తరాన వచ్చేసరికి కాశ్మీర్, అలాగే వాయువ్యంలో ఆఫ్ఘనిస్తాన్, తూర్పులో బెంగాల్, ఇంకా దక్షిణాన సువర్ణగిరి, ఇలాగ కొంత ప్రాంతం అనేది వీళ్ళు కంటిన్యూగా పరిపాలించడం అనేది చేశారు కదా. అంటే ఎక్సెప్ట్ తమిళనాడు ఇంకా కేరళ, ఇవి రెండు మాత్రమే కాకుండా మిగతా మొత్తం ఓవరాల్ ఇండియా మొత్తాన్ని వీళ్ళు మొత్తం సామ్రాజ్యంగా చేసుకొని మౌర్యులు పరిపాలించారు కదా. కానీ గుప్తులు అలా కాదండి. ఇవి మనం చూసుకోండి, మ్యాప్ చాలా తగ్గిపోయింది చూడండి. ఆ సౌత్ ఇండియా కాకుండా నార్త్ ఇండియాలో మాత్రమే వీరి యొక్క సామ్రాజ్యం అనేది విస్తరించి ఉండడం అనేది చేసిందనమాట. అంటే వీళ్ళు భారత్ అంతా పరిపాలన అనేది రెండవ చక్రవర్తులుగా చేశారని చెప్పేసి చెప్పొచ్చు అనమాట. అంటే మొదటిగా మౌర్యులు చెప్పుకుంటాము, నెక్స్ట్ వచ్చేసరికి పరిపాలించినటువంటి రెండవ చక్రవర్తులుగా మనం వీళ్ళని గుప్తులను చెప్పుకుంటాం అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి వీరి యొక్క రాజధాని కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసరికి పాటలీపుత్రం బీహార్, నెక్స్ట్ది ఉజ్జయిని ప్రజెంట్ మధ్యప్రదేశ్ అన్నమాట. వీరి యొక్క రాజుల్ని అంటే ఈ గుప్త సామ్రాజ్యానికి సంబంధించి మనం డీప్ ఎక్స్ప్లెనేషన్ కనుక చూసుకున్నట్లయితే ఎవరెవరు పరిపాలించారు ఏంటి అని చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసరికి గుప్త సామ్రాజ్యం క్రీస్తు శకం 319 నుంచి 543వ సంవత్సరం వరకు వీళ్ళ యొక్క పరిపాలన అనేది జరిగిందండి. వీళ్ళ యొక్క సామ్రాజ్య స్థాపకుడు కనుక చూసుకున్నట్లయితే శ్రీగుప్తుడు అన్నమాట. ఇతని తర్వాత ఇతని మనవడు మొదటి చంద్రగుప్తుడు అనేటువంటి వ్యక్తి వచ్చాడనమాట. ఇతన్నే మనం గుప్త సామ్రాజ్యంలో అంటే గుప్త వంశ రాజుల్లో ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తిగా మనం చెప్పుకుంటాం అనమాట. ఇతని తర్వాత ఇతని కొడుకు అంటే చంద్రగుప్తుడి తర్వాత మొదటి చంద్రగుప్తుడి తర్వాత అతని కొడుకు సముద్రగుప్తుడు అనేవాడు రాజ్యాన్ని పరిపాలించడం కోసం వస్తాడండి. ఇతను ఏంటంటే మోస్ట్ డేంజరస్ ఫెలో అండి. ఒక యుద్ధంలో కూడా ఓడిపోయినటువంటి వ్యక్తి అన్నమాట. యుద్ధంలో ఓటమి ఎరుగినటువంటి ఏకైక చక్రవర్తిగా ఈ గుప్త సామ్రాజ్యంలో ఉన్నటువంటి చక్రవర్తులు చెప్పుకోవచ్చు. ఇతని గురించి తెలియజేయడానికి అలహాబాద్ శాసనం అని చెప్పేసి ఒక శాసనం అనేది వేయడం జరిగిందన్నమాట.
ఇతనికి ఉన్నటువంటి బిరుదులు వచ్చేసరికి కవిరాజు, అలాగే ఇండియన్ నెపోలియన్ అనే బిరుదులు ఉన్నాయి. ఇతను ఏంటంటే ఉత్తర భారతదేశంలో 9 దేశాలని అంటే యమునా నది వరకు విస్తరణ చేయడం జరిగింది. అలాగే దక్షిణ భారతదేశంలో 12 దేశాలు అంటే కంచి వరకు అనేది విస్తరణ చేయడం జరిగింది. అంటే యుద్ధం చేసి గెలిచి ఈ ప్రాంతాలని విస్తరణ అనేది చేసినటువంటి వ్యక్తి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇతని తర్వాత ఈ సముద్రగుప్తుడి తర్వాత ఇతని కొడుకు రెండవ చంద్రగుప్తుడు ఆస్థానానికి అంటే రాజ్యపాలనకు వచ్చాడండి. ఈ రెండవ చంద్రగుప్తుడు ఏంటంటే మనం జనరల్గా చిన్నప్పుడు స్టోరీస్లో చెప్పుకుంటాం కదా బేతాళ కథలు అని చెప్పేసి అని. ఈ బేతాళ కథల్లో ఉన్నటువంటి ఆ విక్రమాదిత్యుడే ఈ రెండవ చంద్రగుప్తుడు అన్నమాట. ఇతనికి శకారి అనేటువంటి బిరుదు అనేది ఉందన్నమాట. అది ఎలా వచ్చిందంటే ఇతడు శకా రాజు అని చెప్పేసి ఒక రాజు ఉన్నాడు కదా, అతన్ని యుద్ధం చేసి ఓడిస్తాడనమాట. ఎందుకు? ఒక అమ్మాయి కోసం అన్నమాట, అంటే ఇతని కూతురు కోసం అన్నమాట. యుద్ధం చేస్తాడు, మొత్తానికి ఇతనికి పెళ్లి చేస్తారు ఆ అమ్మాయిని. నెక్స్ట్ వచ్చేసరికి చిన్నప్పుడు చెప్పుకున్నటువంటి స్టోరీ ఇతనే అని చెప్పేసి అన్నాం కదా. నెక్స్ట్ ఇతని తర్వాత ఇతని తండ్రిలాగే అంటే సముద్రగుప్తుడి తర్వాత అతని తండ్రిలాగే ఇతని పరిపాలన అనేది చక్కగా చేశాడనమాట. ఇతని యొక్క విజయాలకి చిహ్నంగా ఒక గుర్తుగా ఏంటంటే ఒక గొప్ప ఇనుప స్తంభాన్ని నిర్మించాడు. అదేంటంటే మెహ్రౌలి ఇనుప స్తంభం అని చెప్పేసి అంటారనమాట. ఇదేంటంటే ఢిల్లీలో కుతుబ్ మినార్ కువ్వత్ ఇస్లాం యొక్క ఆవరణలో ఉందన్నమాట. దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇప్పటికి కూడా తుప్పు పట్టకపోవడం అనమాట, అదే దీని స్పెషాలిటీ. నెక్స్ట్ వచ్చేసరికి ఇతని తర్వాత కుమారగుప్తుడు అని చెప్పేసి ఒక ఆయన వస్తారు. ఆయన ఏంటంటే నలంద విశ్వవిద్యాలయాన్ని నిర్మించినటువంటి వ్యక్తి అన్నమాట. ఈ కుమారగుప్తుడి తర్వాత చాలామంది రాజులు వస్తారండి, కానీ వాళ్ళు ఎవరి గురించి కూడా మన టెక్స్ట్ బుక్లో అంతగా ఇంపార్టెంట్గా మెన్షన్ చేయలేదు. తర్వాత ఇతని అంటే చివరిగా ఈ కుమారగుప్తుడి తర్వాత చివరిగా వచ్చినటువంటి వ్యక్తి ఎవరంటే విష్ణుగుప్తుడు అన్నమాట. ఈ విష్ణుగుప్తుడు ఏంటంటే హుణులు అని చెప్పేసి అంటారు కదా, అంటే ఇతను ఏంటంటే చివరివాడు. ఈ గుప్తుల సామ్రాజ్యంలో ఉన్నటువంటి రాజులలో చివరి వాడు ఎవరంటే విష్ణుగుప్తుడు అనమాట. ఇతన్ని ఏంటంటే చైనాకు చెందినటువంటి ఆటవిక వాళ్ళు ఓడించేస్తారు. అంటే వాళ్ళు హుణులు ఓడించడం వల్ల ఇతను ఓడిపోతాడు. ఇంతటితో ఇతనితో గుప్త సామ్రాజ్యం అనేది కంప్లీట్ అయిపోయింది. దీనికి సంబంధించి కనుక మనం కనుక అంటే ఇప్పుడు మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే మొత్తం ఓవరాల్గా వీరి యొక్క రాజులు కనుక సంబంధించి చూసుకున్నట్లయితే శ్రీగుప్తుడు ఏంటంటే స్థాపకుడు. నెక్స్ట్ వచ్చిన వ్యక్తి మొదటి చంద్రగుప్తుడు. మొదటి చంద్రగుప్తుడు కొడుకు ఏంటంటే సముద్రగుప్తుడు. సముద్రగుప్తుడు ఎవరంటే ఇండియన్ నెపోలియన్. ఇతను కవిరాజు. ఇతను ఏంటంటే ఓటమి ఎరుగడు, చాలా ఎక్కువగా రాజ్య విస్తరణ అనేది చేసినటువంటి వ్యక్తి. అంటే ఉత్తర భారతదేశంలో 9, దక్షిణ భారతదేశంలో 12. నెక్స్ట్ వచ్చేసరికి ఇతని తర్వాత రెండవ చంద్రగుప్తుడు వస్తాడు. రెండవ చంద్రగుప్తుడు మెహ్రౌలీ శాసనం ఇనుప స్తంభం అని చెప్పేసి అని ఒక స్తంభాన్ని నిర్మించాడనమాట తన విజయాలకు గుర్తుగా. ఆ నెక్స్ట్ కుమారగుప్తుడు, ఇతనే నలంద విశ్వవిద్యాలయం నిర్మించాడు. నెక్స్ట్ విష్ణుగుప్తుడు అనమాట. ఇతన్ని హునులతో ఓడించబడ్డాడనమాట. ఇంతటితో గుప్తుల సామ్రాజ్యానికి సంబంధించినటువంటి చక్రవర్తులకు సంబంధించి డీప్ ఎక్స్ప్లెనేషన్ ఓకే అండి. నెక్స్ట్ వచ్చేసరికి వీరి యొక్క రాజ్యానికి సంబంధించి పరిపాలనా విధానంలో వీళ్ళ యొక్క రాజ్యంలో నవరత్నాలు అని చెప్పేసి అని చాలా ఇంపార్టెంట్ కవులు కానీ వీళ్ళందరూ ఉన్నారన్నమాట. నవరత్నాలు వాళ్ళకి సంబంధించి మనం ఎక్స్ప్లెనేషన్ కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసరికి కాళిదాసు. ఇతను ఏంటంటే సంస్కృత కవి అన్నమాట. ఇతను సంస్కృత కవి రచయిత అన్నమాట. ఇతన్నే మనం ఇండియన్ షేక్స్పియర్ అని చెప్పేసి అంటూ ఉంటాము. నెక్స్ట్ వచ్చేసరికి ఇతను ఒక అభిజ్ఞాన శాకుంతలం నాటకం అనేది రాశారన్నమాట సంస్కృతంలో. నెక్స్ట్ మాలవిక అగ్నిమిత్రమ, ఇవి రెండు కూడా కాళిదాసు రచించినవి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి అమరసింహుడు. అమరసింహుడు ఏంటంటే అమరకోశం అనేటువంటి ఒక డిక్షనరీ రచించారు. దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇండియాలో ఉన్నటువంటి ఫస్ట్ సాంస్క్రిట్ డిక్షనరీ ఇదన్నమాట. ఇతను ఒక నిఘంటుకర్త. నెక్స్ట్ వచ్చేసరికి శంకు, భవన నిర్మాణ ఇంజనీర్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ధన్వంతరి, ఫిజిషియన్, ఒక ఆయుర్వేద వైద్యుడు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి క్షేపకుడు, ఇతను ఒక జ్యోతిష శాస్త్రవేత్త అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఘటకర్షకుడు, సంస్కృత కవి, రచయిత, కవి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి బేతాళ భట్టు, మంత్రశాస్త్ర కోవిదుడు. నెక్స్ట్ వచ్చేసరికి వరరుచి, గణిత శాస్త్రవేత్త, అలాగే భాషా కోవిదుడు అన్నమాట. నెక్స్ట్ వరాహ మిహిరుడు. నెక్స్ట్ ఇతను వచ్చేసరికి ఖగోళ శాస్త్రవేత్త. ఈ టాపిక్ సంబంధించి, నవరాత్రానికి సంబంధించినటువంటి టాపిక్ సంబంధించి మొన్న జరిగినటువంటి 2024లో జరిగినటువంటి గ్రూప్ ఎగ్జామ్స్కి సంబంధించి ఒక బిట్ అనేది రిపీటెడ్గా వచ్చిందండి. అంటే ఒక బిట్ అనేది ఇచ్చారు. ఆ బిట్ కూడా ఎలా ఇచ్చారంటే మ్యాచింగ్ టైప్లో ఇచ్చారన్నమాట. ఈ ఒక బిట్ ఇచ్చేసి ఇతను ఎవరు, ఏంటి, ఖగోళ శాస్త్రవేత్త లేదంటే జ్యోతిష్యుడా లేకపోతే ఏంటి అని చెప్పేసి ఒక బిట్ ఇచ్చారు. నా బిట్ని కనుక మనం అంటే ఇంపార్టెంట్ టాపిక్ అని చెప్పేసి నేను చెప్తున్నాను అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి వీళ్ళతో పాటు ఇంకొంతమంది ఉన్నారండి. వాళ్ళు ఎవరంటే ఫస్ట్ వచ్చేసరికి ఆర్యభట్ట. ఈ ఆర్యభట్ట అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే ఆర్యభట్టీయం అని, ఇంకా ఆర్యభట్ట సిద్ధాంతం అని చెప్పేసి అని కొన్ని రచించారన్నమాట. ఇతను ఏంటంటే గణిత శాస్త్రవేత్త, అలాగే ఖగోళ శాస్త్రవేత్త అన్నమాట. ఈయనకు సంబంధించి ఇతను అన్నాడు భూభ్రమణం వల్ల రాత్రి పగలు ఏర్పడతాయని చెప్పేసి అని చెప్పాడన్నమాట. అంటే భూమి యొక్క భ్రమణం వల్లే రాత్రి పగలు ఏర్పడతాయని ఎక్స్ప్లెనేషన్ చేసినటువంటి వ్యక్తి ఆ రోజుల్లోనే. నెక్స్ట్ వచ్చేసరికి సూర్యుడు భూమి చుట్టూ తిరగట్లేదని చెప్పేసి అని చెప్పాడన్నమాట ఇతను. నెక్స్ట్ ఇతని పేరు మీదుగానే మనం ఒక మొట్టమొదటి ఉపగ్రహం అనేది లాంచ్ చేయడం జరిగింది మన భారతదేశం. దాని పేరే ఆర్యభట్ట. ఇది వచ్చేసరికి 1975లో జరిగిందండి. దీన్ని అంతరిక్షంలోకి ప్రయోగించడం అనేది జరిగింది. ఇదేంటంటే దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇది పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేయబడినటువంటిది ఆ ఉపగ్రహం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి బ్రహ్మగుప్త అన్నమాట. బ్రహ్మగుప్త ఏంటంటే ఒక ఖగోళ శాస్త్రవేత్త, అలాగే గణిత శాస్త్రవేత్త అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇతను రచించినటువంటి రచన వచ్చేసరికి అంటే గ్రంథం వచ్చేసరికి బ్రహ్మస్ఫుట సిద్ధాంతం, సౌర సంవత్సరాన్ని సరిగ్గా లెక్కించినటువంటి వ్యక్తి అన్నమాట ఇతను. నెక్స్ట్ వచ్చేసరికి సుశ్రుతుడు అలాగే చరకుడు, వీళ్ళిద్దరూ కూడాను ఇతని కాలంలోని అంటే గుప్తుల కాలంలో ఉన్నటువంటి ఒక సర్జన్స్ అని చెప్పొచ్చండి. వీళ్ళు ఏంటంటే ఒక గొప్ప వైద్య పరిజ్ఞానం కలిగినటువంటి నిపుణులు అన్నమాట. అంటే గాయపడిన ముక్కులకి ప్లాస్టిక్ సర్జరీలు చేసినటువంటి మొట్టమొదటి భారతీయ శస్త్రచికిత్స నిపుణులు అని చెప్పేసి అని సుశ్రుతులు అని చెప్పేసి చెప్తాడనమాట. నెక్స్ట్ వచ్చేసరికి గుప్తుల కాలంలో వైద్యులు విరిగిపోయినటువంటి ఎముకలని సరిచేయడంతో పాటు మొక్కలతో అంటే ఔషధంతో కూడినటువంటి మొక్కలు కూడా వ్యాధులను నయం చేయడం కోసం ఉపయోగించేవారు అనమాట. వ్యాధి కంటే కూడా వ్యాధి గల కారణాన్ని నిర్మూలించడానికి వీళ్ళు ఎక్కువగా చేయాలని చెప్పేసి భావించేవారు. నెక్స్ట్ వచ్చేసరికి చరకుడు. చరకుడు వచ్చేసరికి చరక సంహిత అనేటువంటి గ్రంథాన్ని రచించారనమాట. ఇదేంటంటే ఆయుర్వేదిక వైద్యానికి సంబంధించినటువంటి ప్రాథమిక గ్రంథం అన్నమాట. ఈ యొక్క గుప్తులకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే వీళ్ళ యొక్క పరిపాలనా కాలంలోనే సారస్వతం అంటే మనం చెప్పుకునేటువంటి జనరల్గా లిటరేచర్ అంటాం కదండి, ఆ లిటరేచర్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి గణితం, వైద్యశాస్త్రం, ఖగోళ శాస్త్రం, అలాగే ఇవన్నీ కూడాను బాగా డెవలప్ అయినటువంటి ఎక్కువగా కొత్త కొత్త విషయాలు అంటే గ్రంథాలు ఎక్కువగా రచించడం జరిగింది. అలాగే కొత్త విషయాలు ఎక్కువగా కనుక్కోవడం జరిగిందన్నమాట. ఆధునిక పరిజ్ఞానం పేరుతో చాలా ఎక్కువ డెవలప్మెంట్ అనేది ఇక్కడ జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి వీరి అంటే ఈ నవరత్నాలు కూడా ఎవరి యొక్క ఆస్థానంలో ఉన్నారంటే ఈ గుప్త సామ్రాజ్యంలో రెండవ చంద్రగుప్తుని యొక్క ఆస్థానంలోని వారు అన్నమాట. ఈ రెండవ చంద్రగుప్తుడిని మనం ఎవరని చెప్తాము? విక్రమాదిత్యులు వారి అని చెప్పేసి అంటాం కదా. ఈ రెండవ చంద్రగుప్తుని యొక్క ఆస్థానంలోని వారే ఈ నవరత్నాలు అన్నమాట. వీళ్ళలో ఉన్న ఈ నవరత్నాల్లో కూడా ప్రసిద్ధ కవి ఎవరంటే ఈ కాళిదాస్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి వీరి యొక్క గుప్తుల కాలంలోనే అద్భుతమైనటువంటి రాతి గుహలకి చాలా ఎక్కువ ప్రసిద్ధి చెందిందన్నమాట. వీరి కాలంలోనే పెయింటింగ్స్ కానీ వాస్తు శిల్పకళా నైపుణ్యం కానీ ఇవన్నీ కూడా బాగా డెవలప్మెంట్ అనేది ఎక్కువగా ఉన్నాయన్నమాట. వీటికి సంబంధించి మనం కొన్ని ఉదాహరణలు కనుక చూసుకున్నట్లయితే అజంతా ఎల్లోరా గుహలు ఇవన్నీ కూడాను వీరి కాలానికి చెందినవి, వీరి కాలానికి సంబంధించిన ప్రసిద్ధమైనవి అని చెప్పేసి చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి గుప్తుల కాలంలో కొన్ని గణిత శాస్త్రానికి సంబంధించిన ఆవిష్కరణలు అనేవి జరిగాయి. 1 నుంచి 9 సంఖ్యలను గుప్తుల కాలంలో కనుగొన్నారండి. అలాగే సున్నాని కూడా గుప్తుల కాలంలోనే కనుగొన్నారు, ఎందుకంటే ఆర్యభట్ట ఇక్కడే ఉన్నారు కదా. సో మళ్ళీ వీరి కాలంలోనే కనుగొనబడినటువంటిది ఏంటంటే అల్గారిథమ్స్ని కంప్యూటర్లో ప్రోగ్రామ్స్గా వాడడం అనేది, అంటే వీరి యొక్క అల్గారిథమ్సే కంప్యూటర్లో ప్రోగ్రామ్స్గా వాడుతున్నారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి బీజగణితాన్ని గుప్తుల కాలంలోనే కనుగొన్నారన్నమాట. ఇది అండి ఈ గుప్తులకు సంబంధించినటువంటి డీప్ ఎక్స్ప్లెనేషన్. అంటే వీరి యొక్క ఆస్థానం అనేది, వీరి యొక్క పరిపాలనా విధానం అనేది హుణులు అనేవాళ్ళు విష్ణుగుప్తుని ఓడించడంతో కంప్లీట్ అయిపోయింది. ఇంత డెవలప్మెంట్ ఉండడం వల్ల ఈ గుప్తుల యొక్క పరిపాలనా విధానాన్ని అంటే వీరి యొక్క టైం పీరియడ్ని మనం స్వర్ణయుగంగా మనం భావిస్తాము. వీరి కాలంలోనే దేవాలయాలను నిర్మించడం కూడా జరిగింది. ఇంతటితో నేను డీప్ ఎక్స్ప్లెనేషనే చేశాను, మీకు అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. Thank you so much for watching. Please to subscribe.